అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. రెండు వందల కోట్ల రూపాయల నిధులు విడుదల, ఆ వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న వారు వీడియోకి ఒక లైక్ చేయండి, తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనకు రెండు వందల కోట్ల రూపాయలు విడుదలండి. సో ఈ వివరాలు తెలుసుకునే ముందు మనకు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే పిఎఫ్ బ్యాలెన్స్ షీట్స్ అయితే రావడం జరిగింది. సో మనకి మరొక రెండు మూడు రోజుల్లో రావడం జరుగుతుందండి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి, అలాగే ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ నాలుగు సంవత్సరాలకు ఫినాన్షియల్ ఇయర్స్కి సంబంధించి అయితే రెండు మూడు రోజుల్లో డీడీఓ లాగిన్లోకి వస్తాయి. వాటిని ప్రింట్ తీసుకుని ఏమైనా లోపాలు ఉంటే, ఒకవేళ లోపాలు ఉన్నట్లయితే క్రింద ప్రొఫార్మా అంటే ఈ ఇటువంటి ఈ ప్రొఫార్మాని అయితే ఫిల్ చేసి ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్స్కి అంటే ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క చొప్పున జెడ్పీ సిఈఓ గారికి డీడీఓ ద్వారా పంపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక ఇక ముందు పిఎఫ్కు సంబంధించిన లావాదేవీలు సిఎఫ్ఎంఎస్ ద్వారానే జరుగుతాయి. లోన్ శాంక్షన్ తదితర అంశాలు డీడీఓ పరిధిలో ఉంటాయి. జెడ్పీ సిఈఓకి అయితే ఇక్కడ నుంచి సంబంధం ఉండదు. ఇక సిఈఓ పరిధిలో ఉండగానే ఈ లావాదేవీలు సరిచూసుకొని మీరు ఈ ఏమైనా లోపాలు ఉన్నట్లయితే ఈ విధంగా ప్రొఫార్మాను మీకైతే డీడీఓ ద్వారా సిఈఓకి పంపించాలండి. సో ఇక ఏ ఫైనాన్షియల్ ఇయర్లో అయితే లోపాలు ఉన్నాయో మనకు రెండు మూడు రోజుల్లో డీడీఓ లాగిన్లోకి అయితే ఈ నాలుగు సంవత్సరాలకు సంబంధించిన పిఎఫ్ బ్యాలెన్స్ షీట్స్ అయితే అవైలబుల్లోకి వస్తాయి. సో అక్కడ మనం చెక్ చేసుకొని ఈ జెడ్పీ సిఇఓ పరిధిలో ఉండగానే వీటిని మనము సెర్చ్ చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి జెడ్పీ సిఇఓ గారికి అయితే సంబంధం ఉండదు. కాబట్టి డీడీఓ పరిధిలో వెళ్ళే లోపల మనం అంతా చక్కదిద్దుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక జీతాలు పెన్షన్లు, ఆగస్టు నెల జీతాలు పెన్షన్లు సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు regular payroll will be enable between the date eighteenth to twenty fifth in the month. అంటే మనకు ఎయిటీన్త్ ఆగస్టు నుంచి డీడీఓలు ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ బిల్లులను ఆగస్టు నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్ బిల్లులను అప్లోడ్ చేయడానికి సిఎఫ్ఎంఎస్లో మనకైతే అవకాశం ఉంటుంది. ముందుగా ఉద్యోగుల బిల్లులు అప్లోడ్ చేస్తారు, తర్వాత పెన్షనర్స్ బిల్స్ కూడా అప్లోడ్ చేస్తారు. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే మనకు ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఆసుపత్రులు అయితే హెచ్చరిక చేస్తున్న నేపథ్యంలో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సీఈఓ లక్ష్మీష స్పందించారు. ఈ మేరకు అనుబంధ ఆసుపత్రులకు రెండు వందల కోట్ల రూపాయలు బడ బకాయిలు అయితే విడుదల చేశామని అయితే తెలియజేశారు. సో ఈ విధంగా రెండు వందల కోట్ల నిధులు విడుదల, ఏపీ ఉద్యోగ పెన్షనర్ల ఆరోగ్య సేవలకు కొనసాగింపు కోసం అయితే రెండు వందల కోట్ల పెండింగ్ బకాయిలు ఆసుపత్రులకు అయితే విడుదల చేశారు. ఇంకా పెండింగ్ లిస్టు ఒకసారి మనం చెక్ చేసినట్లయితే ఎస్ఎల్స్, జీపీఎఫ్, అలాగే ఏపీజీఎల్ఐ, ఉద్యోగ పెన్షన్ల మెడికల్ బిల్లులు, pensioner arrear bills, police department వారి ఎస్ఎల్స్, హెల్త్ డిపార్ట్మెంట్ వారి అరియర్ బిల్స్ తదితర బిల్స్ అన్నీ కూడా మనకైతే ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసి చేయండి. Thank you for watching this video.